రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు హోలీ పండుగను పురస్కరించుకొని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంకు చేరుకున్న పోలీసు అధికారులు సిబ్బంది కలిసి ముందుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝాకి రంగులను పూశారు ఈ సందర్భంగా సిపి అధికారులు సిబ్బందికి రంగులు పోసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు ఈ పండుగ వేళ అధికారులు సిబ్బంది పరస్పరం రంగులు పోసుకోవడంతో పాటు బ్యాండ్ వాయిద్యాలతో పోలీస్ కమిషనర్ అధికారులు సిబ్బంది అందరూ ఆనందంతో నృత్యాలు చేశారు అనంతరం ఈ సమరాల్లో పాల్గొన్న చిన్న పిల్లలకు పోలీస్ కమిషనర్ మిఠాయిలను అందజేశారు ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషాలు వెళ్లి విరియాలని ఈ హోలీ పండుగ మీ జీవితాలను రంగులమయం చేయాలని కోరుకున్నారు హోలీకి హార్దిక శుభాకాంక్షలు హోలీలో ఏ విధంగా రకరకాల కలర్స్ ఉంటుంది ఆ విధంగా మీ లైఫ్లో ఈ రవాణ సంవత్సరం ఈ నిజంగా చెప్తే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం మనకు నార్త్ లో ఇక్కడ తెలంగాణలో ఫిఫ్టీ డేస్ తర్వాత ఉంటుంది సో ఈ న్యూ ఇయర్ కి సెలబ్రేషన్ ఉంటుంది అదే విధంగా మనం ఇట్లా అలసి కలిసి అందరూ ఉన్నాము మా మధ్యలో ఉన్న అన్ని వివరాలు హోలీలో పోతుంది

ఆఫీసర్స్ మెన్ అందరూ హ్యాపీగా పని చేయాలి అందరూ సంతోషపడి పని చేయాలి మేము హ్యాపీగా ఉండి సంతోషపడి పని చేస్తే ప్రజలకు మనము అదే హీరోగా ఉంటాం మేము హ్యాపీగా లేకుండా వేరే వాళ్ళకి హ్యాపీ చేయము కానీ మేము హ్యాపీగా ఉంటే నేచురల్ గా మన హ్యాపీనెస్ ఇది కంటిన్యూస్ డిజీజ్ లాగా ఉంటుంది ఎవర్ నెగటివ్ ఉంటే కోప ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి నెగటివిటీ కూడా ఈ కోవిడ్ ఎలాగా స్ప్రెడ్ అవుతుంది అదే విధంగా ఎవరు హ్యాపీ ఉంటారు సంతోషపడతారు అందరి గురించి మంచి అనుకుంటున్నారు వాళ్ళకి బాబా ఒక స్ప్రెడ్ అవుతుంది ఒక మంచి వాసన ఒక మంచి స్మెల్ గా స్ప్రెడ్ అయిపోతుంది ఆ విధంగా మనము అందరు కలిసి ఉండాలి మంచి పని చేయాలి పబ్లిక్ కి అన్ని విధంగా మనము సౌకర్యం అన్ని విధంగా సర్వీసెస్ ఈ ప్రొవైడ్ చేయాలి మీ అందరికీ మళ్ళీ ఒకసారి మీకు మీ ఫ్యామిలీకి ఈ వేడుకల్లో మంజుర్యాల డీసీ ఏ భాస్కర్ అడిషనల్ డీసీపీ అడ్మిన్ శ్రీరాజు స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేందర్ రావు గోదావరి కని ఏసీపీ ఎం రమేష్ ట్రాఫిక్ ఏసీపీ నర్సింహులు టాస్క్ ఫోర్స్ ఏసీపీ మల్లారెడ్డి ఇన్స్పెక్టర్లు ఆర్ఏలు సిసి హరీష్ ఎస్ఐ ఆర్ఎస్ఐలు ఇతర పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు